Welcome to S T V. నా పేరు నాగసుబ్బారెడ్డి. మన ప్రస్తుతం Human Rights Association for Justice Kakarla Saraswathi వాళ్ళ టీంతో ఈ రోజు మనం ఇంటర్వ్యూ చే- చేయబోతున్నాము. ఈ రోజు హ్యూమన్ రైట్స్ తరఫున కొన్ని వాళ్ళని అడిగి మనం అడిగి తెలుసుకున్నాము. ప్రస్తుతం వాళ్ళు tadipatri లో ఏమేమి చేశారు, హ్యూమన్ రైట్స్ తరఫున ఎంతమందికి న్యాయం చేశారనేది మనం వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం.
నా పేరు కాకర్ల సరస్వతి. మా సంస్థ పేరు Human Rights Association for Justice. National chairman, జాతీయ అధ్యక్షులు నందం నరసింహారావు గారు. స్టేట్ ఉమెన్ పోర్ట్ ప్రెసిడెంట్ గా ఉన్నాను. ఇది మా టీం అండి. ఇంకా ఉన్నారు, అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చారు. సో మేము tadipatri లో ఒక టీమ్ గా ఏర్పరచుకొని కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ అర్హులైన వాళ్ళకు న్యాయం చేసుకుంటూ పోతున్నాం. గత మూడు నెలల నుంచి అతి తక్కువ టైంలోనే చాలా సమస్యను పరిష్కరించడం జరిగింది. పేదలైతేనేమి, స్టేషన్ వరకు పోలేని వారైతేనేమి మా దగ్గర వచ్చి కంప్లైంట్ ఇవ్వడంతో తక్షణం వాళ్ళ వైపు న్యాయం ఉందంటే మేము వాళ్ళ వైపు ఉండి పోరాడడం జరుగుతూ ఉంది. ఇలా చాలా సమస్యల్నే చేస్తూ ఉన్నాము.
మానవుల హక్కుల ఈ ఈ వ్యవస్థకే మీరు రావాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
హ్యూమన్ రైట్స్ నే ఎంచుకోవడానికి కారణం ఏంటి అంటే, హ్యూమన్ రైట్స్ అనేది ఎటువంటి కులాలకు కానీ, మతాలకు కానీ, రాజకీయ పార్టీలకు కానీ సంబంధం లేనిది. ఎక్కడైతే మానవుని హక్కులు ఉల్లంఘన జరుగుతుందో అక్కడ న్యాయము కంపల్సరీ చాలా వరకు కోల్పోవడం జరుగుతుంది. సో అందుకోసం అని చెప్పేసి మానవ హక్కులను ఎంచుకోవడం జరిగింది.
ప్రస్తుతం మనం భారతదేశంలో ఈ హ్యూమన్ రైట్స్ అనేది ఎక్కువ చాలా సమస్యగా మారింది. ఈ సమస్యలో అతి క్లిష్టమైన సమస్య మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా?
ఫేస్ చేశామండి. తక్కువ టైంలోనే మేము హ్యూమన్ రైట్స్ లో మా టీం ఏర్పరచుకోవడమే కాకుండా ఆ యాంకర్ గారు అడిగినట్టు ఫేస్ చేసాం ఒక ప్రాబ్లం ని బనగానపల్లె పలుకూరులో. అది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అండి. దేవుడి మాన్యం సంబంధించిన నాలుగున్నర ఎకరాల భూమిని అన్యాక్రాంతం చేసేసుకున్నారు వాళ్ళు. చేసుకోవడంతో అది మా వరకు కంప్లైంట్ చేశారు పూజారి గారు. కలెక్టర్ వరకు పోయింది, డిఈకు పోయింది, చాలా తిరిగారు ఆయన. ఎక్కడ తిరిగినా కూడా వాళ్ళకి న్యాయం జరగలేదు. ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ మ్యాటర్, గవర్నమెంట్ కు ఇంక్లూడ్ ఇంక్లూడ్ అయ్యి ఉంది అక్కడ పెద్దలు, ఊరి పెద్దలతో సమక్షంలో అని చెప్పేసి అన్నారు. పూజారి గారు చాలా బాధతో మాకు వాట్సాప్ కాల్ చేసి మాట్లాడారు, ఇలా నేను ఏం చేయలేకపోతున్నానని. ఒకరు మా టీంలో ఒక మెంబర్ని వెళ్ళి ఆయన చెప్పేది నిజమా కాదా అని ఎంక్వైరీ చేయడంతో నిజమే అని తెలిసింది. తర్వాత మరుసటి రోజు త్రీ డేస్ ఉన్నాక మేము వెళ్ళాము. వెళ్తే అక్కడ నిజమే అని తెలిసింది. వాళ్ళు ఒక సిక్స్ మెంబర్స్ ఆ దేవుడి మాన్యాన్ని, పలుకూరు శివాలయం దేవుడి మాన్యాన్ని ఆక్రమించుకున్నారు. దానికి సంబంధించి ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. స్వచ్ఛందంగా వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి మేము వాళ్ళతో ఇది ఏ విధంగా ఇక్కడ కూడా ఉంది చూడండి, టీవీకి కూడా వచ్చింది, న్యూస్ ఛానల్స్ లో వచ్చాయి. వాళ్ళను డ్రాప్ అయ్యేలా చేశాము. అందులో నుంచి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు డ్రాప్ అయ్యి దేవుడికి మాన్యం కదా ఇది, మేము చేస్తున్నది తప్పే మేడం మీరు చెప్తున్నట్టు అని చెప్పేసి మీడియా ముఖంగా కూడా మాకు తెలియజేశారు. అది చాలా హ్యాపీ, మేము సంతోషించదగిన విషయము. అదే కాకుండా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, బట్ కాకపోతే అది మాకు ఒక టర్నింగ్ పాయింట్ అనుకోవాలా. బనగానపల్లె మొత్తం తెలియడానికి అక్కడ కాటసాని రామిరెడ్డి గారు కూడా పిలిచారండి. ఆ సమస్య తెలుసుకొని మమ్మల్ని మేము పరిష్కరించినందుకు చాలా సంతోషం అనిపించింది, ఆ విషయం తెలిసింది.
ప్రస్తుతం మనకు చాలా మంది ఇక్కడ హ్యూమన్ రైట్స్ అని ఒక చాలా సంస్థలు పుట్టగొడుగుల్లా వస్తున్నాయి. ప్రజలు ఎవరిని నమ్మాలనేది కూడా చాలా ఆలోచనతో ఉన్నారన్నమాట. ఇప్పుడు ఈ ఇప్పుడు ఎలాగుందంటే మన ఎక్కడైనా కానీ మన భారతదేశంలో హ్యూమన్ రైట్స్ అనేది చాలా వస్తున్నాయి అన్నమాట. ఈ ఎవరిని కన్సల్ట్ కావాలనేది కూడా అర్థం కాని పొజిషన్ లో ఉన్నారు. వాళ్ళకి ఎక్కడికి వెళ్తే న్యాయం జరుగుతుంది. కొన్ని ఫేక్ కూడా ఉన్నాయి. ఇక్కడ హ్యూమన్ రైట్స్ లో కూడా చాలా మంది ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసేసి ఫేక్ తో ఫేక్ తో నడిపిస్తున్నారు అన్నమాట. మేము చేస్తామంటారు, కానీ ఆ సమయానికి వచ్చిన బాధితునికి న్యాయం చేయలేక చాలా మంది ఆ బాధితులు ఊరికి అక్కడికే ఉండిపోతున్నారు. ఇక్కడ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కొన్నిసార్లు న్యాయం జరగడం లేదు, కోర్టుకి వెళ్ళినా కూడా న్యాయం చేయడం లేదు. ఇక్కడ ఎందుకంటే రాజకీయ ఒత్తిడి వల్ల కానీ మీరు పోరాడుతున్నారు, ప్రజలు హ్యూమన్ రైట్స్ కోసం పోరాడుతున్నారు, ప్రజలు అంటే ఎవరైతే బాధితుల కోసం మీరు పోరాడుతున్నారు. ఆ సమయంలో మీకు ఎన్నో రాజకీయ ఒత్తిళ్ళు కూడా మీకు వస్తాయి. అలాంటప్పుడు ఆ క్లిష్టమైన సమయంలో మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు బాధితుల్ని, ఏ విధంగా వాళ్ళకి చెప్పేసి కాంప్రమైజ్ చేసి వాళ్ళకు ఎలా న్యాయం చేస్తారని మీరు ఎట్లా భరోసా కల్పిస్తున్నారు ప్రస్తుతం?
ఓకేనండి, చాలా మంచి క్వశ్చన్ ఇదైతేనా. ప్రజెంట్ హ్యూమన్ రైట్స్ అనేటివి చాలా ఫేక్ సంస్థలు వస్తున్నాయన్నారు, వచ్చాయి. సొంతంగా జస్ట్ వాళ్ళ స్వప్రయోజక ప్రయోజనాల కోసము వాళ్ళు ఏదన్నా లబ్ధి పొందడానికి హ్యూమన్ రైట్స్ ఆర్గనైజింగ్ పెట్టుకొని దందాలు చేయడం ఇలాంటివి కూడా చేస్తున్నారని కూడా మాకు మా వరకు కూడా కంప్లైంట్ వచ్చాయి. మేము అలా కాకుండా ఒక టీముని వేసుకొని ప్రజల వద్దకు వాళ్ళు మా దగ్గరికి రాలేకపోతే మేమే ప్రజల వద్దకు పోతాము అన్నట్టు మీ సమస్య మా పరిష్కారం, మా నినాదమే మీ సమస్య మా పరిష్కారం. సోషల్ మీడియా ద్వారా మేము ప్రతిరోజు ఏదో ఒకటి ట్యాగ్ లైన్ యాడ్ చేసి మేము చేసేటివి పెడుతూనే ఉన్నాము. ఇంకా డబ్బు విషయం అంటారా, చాలా సంస్థలు డబ్బు ఆశిస్తున్నాయి, దందాలు చేస్తున్నారు మిగతా వాళ్ళు, అలాగే మీరు చేస్తున్నారా అనేది కూడా మీరు ఇందాక అడిగినారు. సో ఇది కూడా ఒక వన్ వీక్ బ్యాక్ మాకు వచ్చింది సమస్య, నక్కే భారతి అని ఒక కంప్లైంట్ విషయంలో. సో సింగిల్ రూపీ కూడా ఆ అమ్మాయి నుంచి మేము తీసుకోలేదండి, ఎటువంటి స్వయ ప్రయోజనాల కోసం మేము చెయ్యలేదు. కావాలంటే ఆ అమ్మాయితో కూడా మాట్లాడించాం మేము. వాళ్ళ హస్బెండ్ వచ్చి ఒక అలిగేషన్ చేశారంట, మమ్మల్ని లక్ష రూపాయలు అడిగారు, సో వాళ్ళు లక్షన్నర ఇస్తామన్నారు, అందుకు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారంట అని. ఇదైతే అసలు పూర్తిగా ఖండించాము. ఆ విషయంలో అబ్బాయి మీద కూడా కంప్లైంట్ చేయాలనుకున్నాము. ఇది కూడా మాకు వేరే సంస్థ వాళ్ళు చెప్పారనమాట, మీరు లక్షన్నర అడిగారంటని అని. అది నిజమో తెలీదు, అబద్ధమో తెలీదు, కానీ దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎవరైనా కూడా అలా మా మా పేరు చెప్పుకొని, మా హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ ఆర్గనైజింగ్ పేరు చెప్పుకొని ఎవరైనా డబ్బులు కానీ ఇంకోటి ఇంకోటి అడిగితే మేము పూర్తిగా వ్యతిరేకమండి, ఖండిస్తున్నాము. మాకు స్వయంగా కంప్లైంట్ చేయొచ్చు. మేము దీన్ని అయితే ఎటువంటి మా సంస్థలో లేదు, డబ్బు వ్యవహారం అనేది లేదు.
ప్రస్తుతం మేడం మీరు ఎంతమందికి బాధితులకు అందాజుగా మీరు ఈ సమస్యలన్నీ తీర్చారని మీరు అనుకుంటున్నారు?
సో దాదాపు మేము ఇప్పటికి ఒక థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ దాకా సాల్వ్ చేసామండి ప్రాబ్లమ్స్. అవి విత్ ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి. మా సోషల్ మీడియాలో పెట్టడం అయితే విత్ పేపర్ మీడియా పరంగా కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా కొన్ని ఉన్నాయి. మీడియాకు రానివి కూడా ఉన్నాయండి కొన్ని. ఎట్లా అంటే సెన్సిటివ్ మ్యాటర్స్, భార్యాభర్తలువి ఇలాంటివి కొన్ని మీడియాకు రాకుండా కూడా డీల్ చేశాము. అవి మీడియాకు వస్తే వాళ్ళు ప్రాబ్లం అండి మాకు అన్నారు. కొన్ని ఇంకా కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్, విలేజెస్ లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ల్యాండ్ సెటిల్మెంట్స్ ఇలాంటివి కూడా మీడియాకు రానియద్దండి అన్నారు. సో మీడియాకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వాళ్ళవైతే మీడియాకు ఇస్తున్నాము, లేదంటే మీడియాకు ఇవ్వట్లేదు. దాదాపు ఒక థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ దాకా ఫాలో చేసామండి మేము.
ఇక్కడ చాలా మంది బాధితులు గవర్నమెంట్ ను ఆశ్రయిస్తుంది. ఇప్పుడు కర్నూలు కానీ చాలా మంది సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇండ్ల సమస్యలు కానీ, భూముల సమస్యలు కానీ, ఏదో ఒకటి గవర్నమెంట్ న్యాయం చేస్తుందో చేయలేదో, వాళ్ళ మటుకు మటుకు న్యాయం జరుగుతుందని చెప్పేసి లాస్ట్ కు ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో కొన్ని సమస్యలు తీర్చలేకున్నారు. ఏమంటే పోలీస్ స్టేషన్ లో కొన్ని తెగవు, కొన్ని ప్రైవేట్ ఉంటాయి, అది వాళ్ళ పరిధిలో ఉండదు. కొన్ని అంటే హ్యూమన్ రైట్స్ అనేది ప్రతి ఒక్కటి స్వీకరిస్తుంది, ప్రతి ఒక్కటి స్వీకరిస్తుంది. కాబట్టి చాలా వరకు గవర్నమెంట్ కు బాధితులు పోయి అప్రోచ్ అవుతారు. అక్కడ చాలా వరకు పెండింగ్లు పడుతున్నాయి. ఒక సమస్య తీర్చాలంటే నెలల తరబడి డిలే అవుతూనే ఉంది. ప్రస్తుతం ఇట్లాగా మీ ప్రైవేటు ప్రైవేటుకు ఆర్గనైజ్ చేసిన ఒక సంస్థలు వెంటనే సమస్యలు తీరుస్తున్నారా?
నా పేరు Gutta Bhaskar Naidu, Human Rights Association for Justice state కన్వీనర్ని. ఇందాక సార్ కూడా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అడిగాడు. సార్ తప్పకుండా సార్, మనకు మామూలుగా పరిధిలో సమాజంలో కానీ జనాల్లో కానీ రకరకాల సమస్యలతో ఏదైనా కానీ రెవెన్యూ సమస్యలు కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఏదైనా గొడవలో కానీ అవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ దాని ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వాలంటే ఇక్కడ న్యాయం జరిగినప్పుడు ఎవరైనా కానీ బాధితులు హ్యూమన్ రైట్స్ అనేది మన కర్నూలులో ఉన్నది ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ గవర్నమెంట్ సంస్థ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. కానీ దానికంటూ ఇదివరకు ఒక రిటైర్డ్ జడ్జి గారు ఉండేవారు, ఇప్పుడు ప్రజెంట్ అయితే లేరు. గవర్నమెంట్ గారు గవర్నమెంట్ వారు కూడా స్పందించి ఖచ్చితంగా, ఎందుకంటే ఇన్ని మా పరిధిలోకే చాలా సమస్యలు అనేక రకాలు వస్తున్నాయి. మా సంస్థ పరిధిలో మేము కూడా టేకప్ చేసుకుంటూ దాని విధి విధానాలు అనాలిసిస్ చేసుకొని మంచి చెడు అంటే ఒకరు చెప్పింది మా దగ్గరికి ఎవరైతే బాధితులు వచ్చారో వాళ్ళది మాత్రం కాకుండా అపోజిషన్ వాళ్ళది కూడా, అంటే ఆపోజిట్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా కన్సల్ట్ అయ్యి ఏంటి ఇది అని అనాలిసిస్ చేసుకొని ఖచ్చితంగా దానికి తగ్గట్టు ఇద్దరికి సమన్యాయం అంటూ, అంటే బాధితుడికి న్యాయం చేయాలంటే అతని అటుపక్క వ్యక్తిని ఒప్పించే బాధ్యత మా సంస్థ తీసుకుంటూ, ఒప్పించడం అంటే మంచిగా ఏదో బెదిరించడాలు బ్లాక్మెయిల్ చేయడాలు లేకుండా మంచిగా చేసుకుంటూ గవర్నమెంట్ వారు కూడా దయచేసి రిటైర్డ్ జడ్జి కానీ ఎవరినైనా కానీ మన గవర్నమెంట్ సంస్థకు హ్యూమన్ రైట్స్ సంస్థకు పెట్టి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ప్రస్తుతం మేడం ఇక్కడ బాధితుల తరపున కానీ ఒక సైడ్ ఉంటారు. ఇప్పుడు పోలీస్ కానీ ఏదో డిపార్ట్మెంట్ లో వాళ్ళ సమస్యల కోసం చెప్పుకోవడానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఆ బాధితులు అతను కరెక్ట్ గానే ఉంటాడు, అతని తరపున న్యాయం ఉంటుంది. ఆపోజిట్ వ్యక్తి అనేవాడు కూడా ఉంటాడు, వాడు అన్యాయంగా వస్తాడు, అన్యాయంగా విత్ రాజకీయంగా వస్తాడు. ఇక్కడ న్యాయంగా జరిగేవానికి న్యాయం అన్ని అన్ని హక్కులు, హ్యూమన్ రైట్స్ అన్ని హక్కులు అర్హుదారు ఉంటాడు కదా, అతనికి న్యాయం జరుగుతుందా లేక పొలిటికల్ ప్రెజర్ వల్ల ఆ బాధితుడు నిజమైన అతనికి న్యాయం జరుగుతుందా, లేకపోతే ఎవరైతే రికమెండేషన్ అంటే ఎమ్మెల్యే తరపున కావచ్చు, ఎవరి తరపున కావచ్చు, వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఎలా ఫేస్ చేస్తారు మీరు?
ఓకేనండి, మాకు ఇలాంటి సమస్య కూడా ఎదురైంది. కాకపోతేనా ఆ పొలిటీషియన్స్ వాళ్ళ దగ్గరికి మేము కూడా వెళ్ళాము. వెళ్ళి ఆ సమస్యను కూడా వాళ్ళ ముందర ఉంచి విశదీకరించి, ఇది పరిస్థితి, వీళ్ళ వెనకాల మేము ఉన్నాము, ఈ క్లయింట్ విక్టిమ్ ఒకటే కాదు, ఆ విక్టిమ్ వెనకాల మేము ఉన్నాము అని చెప్పేసి వాళ్ళకు స్వయంగా మా టీంతో మేము వెళ్ళడంతో పొలిటీషియన్స్ ఇంతవరకు ఎవరు కూడా మాకు ఒత్తిడికి గురి చేయలేదు. ఏదైనా కూడా రైట్, మీరు చేసేది బాగా ఉంది, సో మేము కూడా మీకు సపోర్ట్ ఇస్తాము అని మమ్మల్ని ఎంకరేజ్ చేశారే కానీ ఏ రాజకీయ పొలిటీషియన్స్ మాత్రం మాకు ఇంతవరకు ఏ ప్రాబ్లం క్రియేట్ చేయలేదు.
చిట్ట చివరగా మేడం, మీరు బాధితులకు, ఇప్పుడు కొత్తగా వచ్చే బాధితులకు మీరు మీ తరపున ఇచ్చే మెసేజ్ ఏమంటారు? ఇప్పుడు చాలా మంది సమస్యలతో వస్తుంటారు. ఓకే, ఇక్కడ తీరుతాయా సమస్య, తీరుతాయా తీరవని అనుమానంతో వస్తారు. లేదు వీళ్ళతో తిరగకపోతే పోలీస్ స్టేషన్ అంటే వాళ్ళు మూడు సార్లు నాలుగు సార్లు తిరుగుతారు. అలాంటి మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఇప్పుడు ఇప్పుడు కాలం కొద్దీ మీరు ఇచ్చే బాధితులకు ఏం భరోసా కల్పిస్తారు లాస్ట్ చిట్ట చివరిగా?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎందుకంటే నా మాకు ఇదే కావాలన్నా ప్రతి ఒక్కరు రండి, స్వచ్ఛందంగా రండి, మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీ సమస్య మా పరిష్కారం అనే నిదానంతో మేము ఉన్నాము. ఎప్పుడు ఆల్వేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్లో అందుబాటులో ఉంటాయండి మా టీం మెంబర్స్ కానీ మావి కానీ. ఏదైనా కూడా ఎటువంటి భయం లేకోకుండా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళినా, పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళినా కూడా న్యాయం జరగలేదు అని మా దగ్గరికి రండి, మేము మీ వెనకల ఉండి మీ కుటుంబ సభ్యులు, మీ రక్త సంబంధికులు మీతో ఉంటారో లేదో తెలీదు, మా హ్యూమన్ రైట్స్ సభ్యులు మీతో ఉంటారు, మాతో రండి, కలిసి మీకు న్యాయం చేసేలాగా మేము మీ మీ ముందుకు వస్తాము, మీరు మాతో ఉండండి, మాకు సహకరించండి. ఇట్లు మీ కాకర్ల సరస్వతి, Tadipatri హెచ్ఆర్ఏజే టీమ్ తో. Thank you, thank you so much. S T V వాళ్ళ కుడుక ప్రత్యేక ధన్యవాదాలు.